VAASTHAVALU లైవ్ టీవీకి స్వాగతం. గురుకుల విద్యార్థి ప్రవీణ్ మృతుడి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని కొమ్ము చెన్నకేశవులు మాదిగ అన్నారు. ఎంఆర్పీఎస్ వనపర్తి జిల్లా అధ్యక్షులు గురుకుల విద్యార్థి ప్రవీణ్ మాదిగ మృతిపై సమగ్ర విచారణ సిబిఐ చేత చేయాలి అన్నారు. మదనాపురం మండలం కొన్నూరు గ్రామం చెందిన తప్పెటి శ్రీనివాసులు వారి రెండవ కుమారుడు ప్రవీణ్ అనే విద్యార్థి మదనాపురం గురుకుల పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న క్రమంలో అనుమానాస్పదంగా మృతి చెందాడని మేము భావిస్తున్నామని, ఆ మృతిపై సరైన విధంగా దర్యాప్తు చేసి మృతుడికి కారకులైన ప్రతి ఒక్కరిని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఈ విషయంపై వనపర్తి జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ వనపర్తి జిల్లా కమిటీ పక్షాన పలు రకాల డిమాండ్లతో వినతి పత్రం జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభికి ఇవ్వడం జరిగింది. ఆ కుటుంబానికి మనోధైర్యం కల్పిస్తూ అన్ని విధాలుగా ఎంఆర్పీఎస్ ఇచ్చిన వినతి పత్రం డిమాండ్కు కలెక్టర్ సానుకూలంగా స్పందించి ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటారని హామీ ఇవ్వడం జరిగింది. గురుకుల పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న ప్రవీణ్ అనే విద్యార్థి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అనుమానాస్పదంగా విద్యార్థి చనిపోయాడని పాఠశాల సిబ్బంది విద్యార్థి ఉరివేసుకొని చనిపోయాడని నిర్ధారించారు. కానీ ఆ విషయం విద్యార్థి పట్ల అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని తెలియజేస్తున్నారు. విద్యార్థి మృతిపై విచారణ జరిపించి ఈ మృతికి కారకులైన అధికారులను, బాధ్యులను తక్షణమే విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గంధం గట్టయ్య మాదిగ ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల సమన్వయకర్త జేఎం మిసక్ Madiga, S C S T vigilance monitor సభ్యులు అజ్జుపాగ మాసన్న మాదిగ, ఎంఆర్పీఎస్ మదనాపురం మండలం ఇన్ఛార్జ్ దండు శ్రీనివాసులు మాదిగ, ఎంఆర్పీఎస్ ఆత్మకూరు మండల అధ్యక్షులు మొగిలన్న మాదిగ, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు, కుటుంబ సభ్యులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.